సర్వాధికారైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. అలాగే మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు వాక్య సందేశంలోకి చూసుకుంటే జీవ కిరీటము సంపాదించుట ఎలా అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం. ప్రార్థన. సర్వాధికారి తండ్రిని కొందములు, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియపరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. సమయంలో తండ్రి యేసయ్య, నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడి అయ్యా వింటున్న వారికి తండ్రి జ్ఞానం అనే దీపాన్ని వెలిగించి తండ్రి నీ జీవ కిరీటం పొందుకుంటకు సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక వాక్య సందేశంలోకి వెళితే ఇక్కడ ఒక మాటను మనం నేర్చుకోవాలి. ఏంటి ఆ మాట అంటే జీవ కిరీటము. జీవ కిరీటం ఎలా వస్తుంది మనకి అంటే క్రైస్తవుడి యొక్క గురి ఏంటి, క్రైస్తవుడి యొక్క ఆలోచన ఏంటి అంటే రెండే రెండు మాటలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. క్రైస్తవుడి యొక్క గురి ఏంటి? విశ్వాసులు కానీ సేవకులు కానీ ఎవరైనా ఒకటి పరలోక రాజ్యం చేరాలి, రెండోది జీవ కిరీటం పొందుకోవాలి. ఈ రెండాటి మీద ఆలోచన కలిగి ఉంటాడు క్రైస్తవుడు. ఒకటి పరలోక రాజ్యము, రెండోది జీవ కిరీటము. ఈ రెండు అంశాలు బట్టే క్రైస్తవుడు పోరాడుతూ ఉంటాడు, ఉపవాసాలు చేస్తూ ఉంటాడు, ప్రార్థిస్తూ ఉంటాడు, దైవ కార్యాలు చేస్తూ ఉంటాడు, దైవ కార్యాలు పాలు పంతులు పంచుకుంటూ ఉంటాడు. ఏవేవి దైవ కార్యాలన్నీ చేస్తూనే ఉంటారు. వారు ఏ ప్రాంతవాసులైనా ఏ భాష మాట్లాడేవారైనా సరే. అయితే ఇది ఎలా దొరుకుతుంది జీవ కిరీటము అంటే? పరలోక రాజ్యం ఎలా దొరుకుతుంది? మనం మధ్యాకాశంలోకి వెళ్ళేటప్పుడు, మన ఆత్మను మధ్యాకాశంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ క్రీస్తు మన మనకి పరీక్ష పెడతాడు. ఆ పరీక్షల్లో మనము ఆ పాస్ అయితే, అంటే పాపం చేసేవారు ఎవరు, పరిశుద్ధులు ఎవరు అని ఒక టెస్ట్మెంట్ పెట్టినప్పుడు అక్కడ నువ్వు పాస్ అయితేనే పరలోక రాజ్యం, వారికే జీవ కిరీటం. అంటే ఈ భూమి మీద నువ్వు చేసిన క్రియలన్నీ కూడా అక్కడ మనము చెప్పు మనకి తీర్పు తీరుస్తాయి. ఆ తీర్పులో నువ్వు నెగ్గితేనే పరలోక రాజ్యము, జీవ కిరీటము, లేకుంటే రెండు లేవు. అసలు జీవ కిరీటాన్ని పొందుకోవడానికి గల అర్హత ఏమిటి అని చూసే చూస్తే ఇక చూడండి, సర్వ సర్వసాధారణంగా ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కనుక ఒక ఉద్యోగం సంపాదించుకోవడానికి నీకున్న అర్హత ఏమిటి అంటే ముందుగా నీవు విద్యావంతుడై ఉండాలి.
విద్యావంతురాలై ఉండాలి. నువ్వు ఏ కేటగిరీకి సంబంధించిన ఉద్యోగం కోసమని వెళ్ళినప్పుడు అనుకుందాం, ఒక లాయరు, ఒక పోలీస్ అధికారి, లేకపోతే ఒక కలెక్టరు, ఉన్నతమైన ఉద్యోగాలు, ఒక ఉపాధ్యాయుడు, ఒక డాక్టరు, ఇంకా ఒక ఇంజనీరు, అంటే దానికో దానికంటే కింద కింద ఉద్యోగాలు కానీ దానికంటే పై ఉద్యోగాలు కానీ ఏదైతే ఉన్నాయో వీటికి వెళ్ళేటప్పుడు దానికి తగ్గ చదువు నీకు ఉండాలి, దానికి తగ్గ అర్హత నీకు ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పటికీ సర్టిఫికెట్లు ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నిన్ను టెస్ట్ చేస్తారు. ఎక్కడ? ఇంటర్వ్యూ అంటారు దాన్నే. ఆ ఇంటర్వ్యూలో నువ్వు పాస్ అయితేనే, వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు సరైన సమాధానం చెప్తేనే, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాత నీ ప్రవక్తన ఎటువంటిదని చూస్తారు. ఇవన్నీ ఓకే అయితేనే నీకు డాక్టర్ సర్టిఫికెట్ కానీ, కలెక్టర్గా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, ఏ డిపార్ట్మెంట్లోనైనా సరే నీకు ఉద్యోగం వస్తుంది. ఇవేమీ లేకుండా నీకు ఉద్యోగం రావాలంటే వస్తుందా? రాదు. అంటే నువ్వెంత శ్రమ పడాలి భూమి మీద. అది కూడా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నీకు ఆ ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు, గ్యారంటీ లేదు, నో గ్యారంటీ. కానీ వెళ్తావు. వచ్చిందనుకో అదృష్టవంతులే. అంటే నీవు బ్రతకడానికి ఒక ఉద్యోగం సంపాదించుకోవడానికి భూమి మీద నువ్వు ఎంత తాపత్రయం పడుతున్నావో అదేవిధంగా పరలోక రాజ్యంలో నీవు చేర్చబడి నీకు జీవ కిరీటం పొందుకోవాలంటే ఈ భూమి మీద నువ్వేం చేయాలంట? శోధింపబడాలి. హల్లెలూయా. అదే చెప్తున్నారు భక్తుడైన పౌలు గారు, క్షమించారు, భక్తుడైన యాకోబు గారు చెప్తున్నారు ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో. అక్కడ అంటారు కదా, ఒకటో అధ్యాయము యాకోబు పత్రిక పన్నెండో పన్నెండో వచనంలో అంటాడు కదా, శోధనను జయించిన వాడు ధన్యుడు, శోధనకి నిలిచి క్రీస్తు వారిని ప్రేమించి జీవకిరీటము ధరింపజేస్తాడు అంటాడు అక్కడ వాక్యం పన్నెండో వచనంలో. శోధనను జయించిన వాడు ధన్యుడు. శోధన లేకుండా అంటే కష్టం లేకుండా, బాధ లేకుండా నువ్వేమి కూడా ఈ భూమి మీద మనం సంపాదించలేము. చదువే కాదండి, ఒక చేతి పనే కావచ్చు, వ్యవసాయమే కావచ్చు, ఒక ఫ్యాక్టరీలో పనే కావచ్చు, నువ్వు ఏదైతే చేసినావో ఈ భూమి మీద జీవించడానికి అన్నిట్లో కూడా నీ శ్రమ ఉండాలి. శ్రమ పడితేనే నీకు ప్రతిఫలం. మరి భూమి మీద బ్రతికినప్పుడు బ్రతకడానికి ఇంత శ్రమ తీసుకుంటున్నావే, ఇంత కష్టపడుతున్నావే, చెమటూర్చి నీవు ఆ రేయి పగలనుకుంటా కష్టపడుతున్నావే, మరి జీవ కిరీటం కావాలంటే ఇంకెంత కష్టపడాలి ఆలోచిద్దాము. కానీ ప్రతి ఒక్కరికి క్రైస్తవులు మనం అడిగామనుకోండి, బాబు నీకు పరలోక రాజ్యము జీవ కిరీటం కావాలంటే అందరి చేతులు ఎత్తుతారు కదా.
అందరూ చేతుల పైకి ఎత్తి నాకు కావాలండి పాస్టర్ గారు. Okay, right. పాస్టర్ గారు ఎవరు? పాస్టర్ కానీ పాస్టర్ గారు కానీ ఎవరు? ఎందుకంటే వాళ్ళ దగ్గర లేదు, వీళ్ళకి కూడా ఆయనే ఇవ్వాలి. పాస్టర్ గారికైనా పాస్టర్ గారికైనా సువార్తకుడికైనా విశ్వాసకైనా ఎక్కడి నుంచి రావాలి? క్రీస్తే ఇవ్వాలి జీవకిరీటం, పరలోక రాజ్యం ప్రవేశం. ఇది ఇవ్వాలంటే నువ్వు శోధ నువ్వు శోధింపబడాలి. అయితే మనం ఏం చేస్తాం? శోధనలో పడినప్పుడు ఇది నాకు క్రీస్తు వల్లే కలిగింది అనేవారు చాలామంది ఉంటాం. క్రీస్తు నాకు శోధించ క్రీస్తు నన్ను శోధించబడుతున్నాడు, ఆయన నన్ను నలగొడుతున్నాడు అని అనుకుంటాం మనం సహజ సహజ కనుక. కానీ ఇక్కడ వాక్యం ఏం బోధిస్తుందంటే క్రీస్తు వల్ల నిన్ను శోధించబడుతున్నానని అనొద్దంటాడు యాకోబు గారు. యాకోబు గారు ఏమన్నంటే క్రీస్తు వలన నేను శోధించబడుతున్నానని అనొద్దంటున్నాడు. ఎందుకంటే దుర ఆలోచన అంట పాపం అనే బిడ్డను కంటదంట. కింద వచనాల్లో ఉంటుందండి. ఒకటో అధ్యాయం యాకోబు పత్రిక పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే ఏంటి? దుర ఆలోచన పాపం అనే బిడ్డను కంటదంట. ఆ పాపం అనే బిడ్డ మరణం అనే మార్గంలో నడిపిస్తుందంట. కనుక క్రీస్తు నాకు శోధి నన్ను శోధిస్తున్నాడు అని అనుకోవద్దంటాడు. కానీ మనకు కలిగే కష్టాలు కానీ కలిగే నష్టాలు కానీ చూస్తే మనం చాలామంది అదే మాట అంటుంటారు, క్రీస్తును శోధించు శోధిస్తున్నాడండి, ఇంకా నాకు పరీక్ష పెడుతున్నాడండి, ఇంకా నన్ను టెస్ట్మెంట్లోనే ఉంచాడండి అని మనం అనుకుంటాం ప్రియ సహోదరులారా. కానీ బైబిల్ ఏం బోధిస్తుందంటే కష్టం కలిగించేది నేనే, నీకు లాభం కలిగించేది నేనే అని తండ్రి వాగ్దానం ఇచ్చాడు. కానీ యాకోబు గారు ఏమన్నా అలాగనవద్దు అంటున్నాడు. ప్రియ సహోదరులారా, ఇక్కడ మనం చూసినట్లయితే సువర్ణం ఎలాగైతే అగ్ని చేత కాల్చబడుతుందో, సువర్ణం అనగా బంగారం. బంగారం ఎక్కడ ఉంటుందండి? మన కాళ్ళ కింద ఉంటుందంటే భూమిలో ఉంటుంది. కంసాలోడు ఆ ఆ భూమి కింద ఉన్న బంగారాన్ని ఎలా ఉంటుంది? ఒక ఒక రాయిలాగా ఒక ముద్దలా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి అలాగే తీసుకొచ్చి మనకి ఎవడుగా మనకు కావాల్సిన ఆకారం కావాలంటే దాన్ని ఏం చేస్తాడు? కొన్ని ద్రవ కొన్ని ద్రవ పదార్థాలు ఉంటాయి. ఆ ద్రవ పదార్థాలు దాన్ని కడిగి తర్వాత అగ్ని అగ్నితో చేత దాన్ని మరిగించి వాటి మీద ఉన్న మట్టి మలినం అంతా తీసేసి దాన్ని ఒక ఒక గాజు పాత్రలో వేసి అప్పుడు అది ఒక అచ్చులాగా చేసి ఆ తర్వాత మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ ఆకారాన్ని ఆ కంసాల వాడు చేస్తాడు. అంటే ఇంత పని జరిగితేనే కానీ ఆ సువర్ణానికి, ఆ బంగారానికి విలువ లేదు, మన కంటికి రమ్యంగా కనిపించదు. అది కనిపిస్తుందా? కనిపించదు. అంటే ధరింపు చేసే ఆ సువర్ణానికి ఇంత పని ఉండేటప్పుడు జీవ కిరీటం కావాలనుకున్నవాడు ఓ క్రైస్తవుడా, నీవెంత నలగాలి, ఎంత దే దేవుని చేత శోధించబడాలి. అదే చేశాడు క్రీస్తు భూమి మీద. ఒక చోట అంటారు కదా, పదహారు అధ్యాయం ఇరవై నాలుగు వచనం మత్తయి సువార్తలో ఏంటి, పదహారు అధ్యాయము ఇరవై నాలుగో వచనము మత్తయి సువార్తలో అంటాడు, ఎవడైనాను నన్ను వెంబడింప గోరిన వెడల, ఎవడైనాను నా వెనకాల రావాలనుకున్నవాడు తనను తాను తగ్గించుకొని, ఏంటి, తనను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించండి అంటాడు. అక్కడ ఎవడైనా సరే, వాడు పాస్టర్లా, పాస్టర్లా, సువార్తికుల, విశ్వాసాలు కాదు, ఎవరైనా సరే నా మార్గంలో నడవాలనుకుంటే ఈ శోధన, ఈ కష్టాన్ని మీరు భరించండి. అన్నీ విడిచిపెట్టే, అంటే లోకానుసారమైన ఆశలు, కోరికలు ఇవన్నీ కూడా నీ మనసులో నుంచి తీసేసి సిలువ వైపు చూస్తూ, సిలువ దగ్గరికి ప్రయాణం చేస్తూ ఆ భారాన్ని మోసుకొని, అంటే దేవునికి ఇచ్చిన భారము ఏదైతే ఉందో ఆ భారాన్ని మోసుకొని నన్ను వెంబడించిన ఎడల, అనగా ఆయన వాక్యాన్ని వాక్యానుసారంగా జీవించిన ఎడల, క్రీస్తుని వెంబడించడం అంటే ఇప్పుడు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఉన్నాడు, శరీరంతో ఇప్పుడు లేడు. మరి నువ్వు ఎలా వెంబడిస్తావు? అప్పుడున్న జనాంగం వెంబడించారు ఆయన్ని, శిష్యులు వెంబడించారు, పరిచారకులు వెంబడించారు. వెంబడించడం అంటే వెనక వెళ్ళడం. అది శిష్యులు వెళ్ళారు, పరిచారకులు వెళ్ళారు, శాస్త్రులు వెళ్ళారు, ఏంటి యూదులు వెళ్ళారు. అలాగే కొంతమంది జనాంగం కూడా ఆయన మా బాటలో నడిచి వెళ్ళారు. మరి మనం ఇప్పుడు ఎలా నడవాలి అంటే ఆయన మనకిచ్చిన వాక్యం అనే మార్గం ద్వారా నడవాలి. శోధనను సహించాలి. సహించిన వాడికే జీవ కిరీటం. మనందరికీ బాగా తెలిసే బైబిల్ గ్రంథం గ్రంథంలో శోధనను జయించి, శోధనను సహించి రెండొంతుల ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక యోబు గారు ఒకరే ఉన్నారు. అది మన క్రైస్తవులందరికీ బాగా తెలుసు కదా. యోబు గారి చరిత్ర అనగానే పీడమిర్చి చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు, చిన్నవారికి పెద్దవారికి. ఇప్పుడు కొత్తగా వచ్చేవారికి అంటే తెలియదు, కానీ క్రైస్తత్వం పొందుకున్న వారికి, బైబిల్ చదివేవారికి, ఆలయానికి వచ్చేవారికి యోబు గారి యొక్క జీవిత చరిత్ర అంతా కూడా బాగా తెలుసు.
ఒక వంతు ఒక వంతు పోగొట్టుకున్నాడు, రెండు వంతుల ఆశీర్వాదం పొందుకున్నాడు. ఎందుకు? శోధనను జయించాడు, శోధనను సహించాడు, దేవుడి మీద నింద వేయలేదు. అందుకే యోబు గారు అంటారు కదా ఒక చోట, ఏమంటాడు? దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఎక్కడ అనలేదు. ఆయన సహించాడండి, సహించాడు. సహించబట్టే దేవుడు ఏం చేశాడు? రెండొంతుల ఆశీర్వాదములు ఆయనకు ఇచ్చాడు. అలాగే శోధన జయించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా బైబిల్ గ్రంథంలో అంటే తక్కువే, రెండొంతుల ఆశీర్వాదం పొందుకున్నవారు. కానీ ఇక్కడ ఏమన్నాడంటే యాకోబు గారు ఏమన్నాడంటే, మీరు ప్రభు యొక్క జీవ కిరీటం పొందాలి అనుకుంటే మీ పరుగు పందెములను తుదముట్టించండి అంటాడు భక్తులైన పౌలు గారు. నా పరుగును నేను తుదముట్టించానంటాడు భక్తులైన పౌలు పౌలు గారు. అలాగే యాకోబు గారు కూడా చెప్పింది ఏంటంటే, ఇక్కడ శోధన జయించిన వాడు ధన్యుడు. శోధన జయించాలి. ఏ శోధన? కుటుంబ శోధన, శరీర బలహీన శోధన, లేదంటే ఏదో మనకు కలిగిన కష్టం, వీటి ఇవన్నీ ఎప్పుడూ వస్తుంటాయి. దేవుడి కోసం శోధన సహించిన వాడు ధన్యుడంట. అట్టి వారికి క్రీస్తే ప్రేమించి జీవ కిరీటాన్ని అందజేస్తారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియ సహోదరులారా, ఎంతమంది జీవ కిరీటం పొందుకుంటారో ఎవరికీ తెలియదు, గ్యారంటీ లేదండి. ఒకరంటారు, నేను జీవ కిరీటం పొందుకుంటాను, నేను పరలోక రాజ్యంలో ఉంటాను, నాతో పాటు మీరు రండి అంటాడు ఒక బోధకుడు. అది నిజమా? నిజమా అది? కాదు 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 కాదు, తప్పు. ఎందుకంటే బోధించేవారికైనా వినేవారికైనా జీవ కిరీటం ఇవ్వాలో పరలోక రాజ్య ప్రవేశం ఇవ్వాలో ఆయన చేతిలో ఉంది. కానీ క్రీస్తు చెప్పినట్లుగా శోధనను జయించి జయించి ప్రభువా ఇదిగో నీకోసం నేను ఈ పని చేస్తున్నానయ్యా, చేశానయ్యా. చాలామంది ప్రియ సహోదరులారా, ఈరోజు చూస్తే లేవలేని వారు, శక్తిహీనులు, ధనహీనులు బైబిల్ చేత పట్టుకొని దేవుని యొక్క సువార్త చేస్తున్నారండి. వారు నిజంగా ధన్యులని నేను అనుకుంటాను. ఫ్యాన్ కింద కూర్చొని ఏసీలు వేసుకొని ఏమిటి కారులో తిరుగుతూ చేసేది సువార్త కాదు, కాలినడకన వెళ్ళి సువార్త చేసేవారు. కడుపుకి ఆ పూట ఆహారం ఉందో లేదో చూడకుండా చేసేవారు. కొన్ని కొన్ని గృహాల్లోనైతే స్త్రీలను సొంత భర్తలే హింసిస్తున్నా సరే పిల్లలు ఉన్నప్పటికీ వారిని అందరూ కూడా పక్కన పెట్టి స్త్రీలు కూడా వెళ్ళి అవమానపడుతూ కొట్టినా తిట్టినా పడుతూ దేవుని యొక్క సువార్త చేసేవారు ధన్యులు అని అనుకోవచ్చు మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇది శోధించడం, ఇది శోధనను జయించడము, ఇది శోధనలో ఉండడము. అందుకని అంటున్నాడు, ఎవడైనాను నన్ను వెంబడింపగోని వెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవలెను అంటాడు క్రీస్తు. ఎవరైనా సరే, ఎనీబడి ఎనీబడి ఎవరైనా సరే ఇలాంటి ఇలా ఇలా ఇలాంటి జ్ఞానం ఉన్నవారు ఎంతమంది ఈ రోజుల్లో? ఓ క్రైస్తవుడా, క్రైస్తవుడా, ఈ వాక్యం ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీలో పరివర్తన కలుగుతుందా లేదా? నీలో మారు మనసు కలుగుతుందా లేదా? నీవు దేవుడి కోసం ఏం శోధిస్తున్నావు? దేవుడి కోసం ఏ కష్టం పడుతున్నావు అంటే దేవుడి కోసం కాదు. నా కింద వచనాలు అంటాడు కదా, దుర ఆలోచనతో మనం కష్టాలు పడుతున్నాం అంటాడు యాకోబు గారు ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో. దుర ఆలోచనతో ఏం చేస్తామండి? మనం కష్టాలు తెచ్చుకుంటున్నాం. అది ఏం చేస్తుంది? పాపం అనే బిడ్డను కంటుంది. ఆ పాపం అనే బిడ్డ ఏం చేస్తుంది? మరణం అనే దగ్గరికి నిన్ను తీసుకొస్తుంది. దేవుని స్తోత్రం. ఇది లోకానుసారమైన కష్టము. కానీ దేవుడి కోసం మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకుంటే, ఓ ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీకు స్పష్టంగా తెలిసిపోతుంది. నేనంటాను, దేవుని దేవుని కోసం కష్టపడేవారు చాలా తక్కువ అనుకుంటాను నేను ఈ ఈ లోకంలో, ఈ జనరేషన్లో. పూర్వకులు పూర్వీకులు చేశారు, వారు పూర్వీకులు చేశారు, పొందుకున్నారు, ధన్యత సంపాదించుకున్నారు. కానీ ఈ జనరేషన్లో ఇప్పుడున్న జీవన విధానంలో దేవుడి కోసం కష్టపడేవారు తక్కువ. ఈరోజు వాక్యం ఎలాగైపోయిందంటే నవ్వింపులు, కవ్వింపులు, జోకులు. ఎందుకంటే విశ్వాసం నవ్విస్తూ ఉండాల, అప్పుడే జనం పెరుగుతారు ఆలయంలోకి. లేకపోతే ఆ ఆలయంలోకి జనం ఉండరు. అంటే వాళ్ళకి కూడా ఏం కావాలి? ఏం కావాలి? శోధన జయించడం అక్కర్లేదు, కానీ జీవకిరీటం కావాలి. శోధన శోధన అయితే వద్దు, కానీ జీవకిరీటం కావాలి. ఇస్తారా? కానీ ఇక్కడ ఏమంటుందండి వాక్యం స్పష్టంగా, శోధనను జయించిన వా జయించిన వాడే ధన్యుడు, వాడికే జీవకిరీటం. క్రీస్తు కోసం ఏం కష్టపడుతున్నాం? ఉదయం లేచామంటే మన కోసం మనం కష్టపడుతుంటాం. ఒక ఉద్యోగమే చెయ్యు, ఒక చేతి పని చెయ్యు, లేదంటే ఒక పొలంలోనే పని చెయ్యు, లేదంటే ఒక వ్యాపారమే చెయ్యు. ఏం చేసినా మన కోసం అది, అది క్రీస్తు కోసం కాదు. మరి క్రీస్తు కోసం క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ఒక చిన్న ప్రార్థన చేయగలుగుతున్నావా నీవు?
చిన్న ప్రార్థన ఇరవై నాలుగు గంటల్లో రెండు రెండు నిమిషాలు నువ్వు సమయం తీసుకుని ప్రార్థించగలుగుతున్నావా ఎదుటివారి కోసం? ఆ ప్రార్థన కూడా మన కోసం మనమే చేసుకుంటాం. ప్రభువా, నా భర్త ఎలాగున్నాడు మార్చండి, నా భార్య ఎలాగుంది మార్చండి, నా కుటుంబం నా బిడ్డలు ఎలాగున్నారు మార్చండి ప్రభువా, మార్చండి ప్రభువా, మాకు సంపద ఇవ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి. ఇదే గోల ఇదే గోల. కానీ ఎదుటివారి కోసం ఎప్పుడైనా నువ్వు మనస్ఫూర్తిగా రెండు నిమిషాలు ప్రార్థించావా? అది దేవుని నుంచి మనం జీవకిరీటం పొందుకోవాలంటే. అందుకే భక్తుడైన పౌలు గారు అంటారు, నేను మీకోసం ప్రార్థించలేని ఎడల దేవుడి దృష్టిలో నేను దోషిని అంటాడు. ప్రియ సహోదరులారా, దేవుని దగ్గర నుంచి మనం బహుమానం పొందుకోవాలంటే, దేవుని యొక్క జీవకిరీటం మనం పొందుకోవాలంటే ఈ లోకంలో ఇంకా మనం తెలుసుకోవాల్సినవి, చేయవలసినవి అనేక కార్యాలు అయిపోయి, నువ్వు ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఆలయానికి వెళ్ళి బాప్తీసం తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుందో, కానీ నీలో ఈ జీవకిరీటం అనే బీజము విత్తనం నాటబడిందా? జ్ఞాపకం చేసుకోండి. ఈ విత్తనం నాటబడితే ఎవరు చెప్పక్కర్లేదు ప్రార్థించమని. నీకు అవసరమైతే ఉపవాసం చేస్తావు, కన్నీరు కారుస్తావు, విజ్ఞాపన చేస్తావు, పాస్టర్ని తీసుకొస్తావు, ప్రార్థన పెట్టించుకుంటావు, ఏదో చేస్తావు నీ సొంత విషయం కోసం అది. కానీ ప్రభు అంటున్నాడు, నీవు ఇతరుల కోసము ఏం చేసావు? అది కూడా దేవుడి యొక్క దృష్టిలో ఏంటి? శోధన చేయించడమే. చాలామంది చూడండి ఉపవాసంలో ఉంటారు. ఎవరి కోసం? ఎదుటివారి కోసం. మంచిది, ఎదుటివారు కష్టాలు పోవాలని నువ్వు కష్టపడుతున్నావు దేవుడి దగ్గర. అది కూడా ఒక రకంగా శోధనే, బాధే. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళకి ప్లస్ నీకు కూడా ప్రతిఫలం ఇస్తాడు. అందుకే అన్నాడు, క్రీస్తు చేత ప్రేమించబడిన వారికి జీవ కిరీటం అంటాడు అక్కడ. జ్ఞాపకం చేసుకుని సహోదరులారా, ఈ మాట విన్న మీలో నిజంగా పరివర్తన కలిగి ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఇంతకాలం మీరు ఎలా జీవించాలో విడిచిపెట్టేయండి. ఇక ముందు ఎలా జీవించాలో, నీకు జీవకిరీటం ఎలా రావాలో, శోధనలో పడకుండానట్లు నీవు ఎలా ఉండాలో, పరలోక రాజ్యం ఎలా సంపాదించుకోవాలో, ఇదిగో యాకోబు గారు, భక్తుడైన యాకోబు గారు, శిష్యుడైన యాకోబు గారు, అలాగే భక్తుడైన పౌలు గారు చెప్పిన మాటలు, సాక్షాత్తు క్రీస్తు చెప్పిన మాటలు మీరు విన్నారు కనుక అట్టి రీతిగా జీవించడానికి దేవాది దేవుడు మీకు సహాయం చేయాలని, ప్రభా ఇంతకాలం నేను అజ్ఞానిలో ఉన్నా ఉన్నానా, అజ్ఞానంలోంచి విజ్ఞానంలోకి నడిపించిన ఆయన అని మారు మనసు పొంది ఏం చేయాలి? ప్రార్థించి దేవుని యొక్క సిలువను ఎత్తుకొని ప్రయాణం చేస్తే ఒక క్రైస్తవుడా, ఆయనకి చిత్తమైతే ఆ జీవ కిరీటము నీకు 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 మనందరికీ ఇస్తాడు ఆయన అని తెలియజేస్తూ మీకు ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం కలిగిన తండ్రి, నీకు వందనములు నాయన. ఈ వాక్యం నీ బిడ్డలకు జ్ఞానం అనే దీపాన్ని వెలిగించండి. నిజమే నాయన, జీవ కిరీటము సంపాదించాలంటే ఈ లోకంలో అయ్యా నీ పని ఖచ్చితంగా చేయాలి, నీ మాట ఖచ్చితంగా వినాలి, నీ మార్గాన్ని ఖచ్చితంగా అనుసరించాలి. వారికి మాత్రమే జీవ కిరీటం అని తెలియజేసిన విధానం పట్ల స్తోత్రం చెల్లిస్తూ అయ్యా ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడడం నీ వందనములు. వాక్యం ఉన్న బిడ్డలందరికీ కూడా తండ్రి, అయ్యా తండ్రి నా ప్రభా, నీ సిలువను ఎలా ఎత్తుకోవాలో ఎలా వెంబడించాలో నేర్పించి నామాన్ని కనపరచుకోమని రాబోతున్న దినాల్లో తండ్రి శుభమని ప్రార్థిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. Praise the Lord.